Medagadi మీరు దేవుని కలుసుకునే స్థలం. 1953వ సంవత్సరం నుండి నేటి వరకు, అనగా గత 72 సంవత్సరాలుగా నిరాటంకంగా ప్రచురితమవుతూ మూడు తరాల ప్రజలను విశ్వాసములో అనుదినము బలపరుస్తున్న ధ్యానాలు ఇప్పుడు యూట్యూబ్లో మీకోసం. వీక్షించండి, విశ్వాసంలో దినదినము వర్ధిల్లండి. ఈనాటి మేడగది ధ్యానాన్ని చదువుకుందాం. గురువారం, జూలై 17, 2025. నడుస్తూ చేసే ప్రార్థనలు. ఈనాటి ధ్యానాంశం నడుస్తూ చేసే ప్రార్థనలు. ఈనాటి వాక్య భాగంగా గలతీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయం 7 నుండి 10 వచనాల వరకు చదవండి. ఈనాటి ముఖ్య వచనం: మనము మేలు చేయుటయందు విసుగకయుందము. మనము అలయక మేలు చేసితిమేని తగిన కాలమందు పంట కోతుము. గలతీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయం 9వ వచనం. మా సంఘం నడుస్తూ చేసే ప్రార్థన లేక ప్రార్థనా నడక పరిచర్యను నిర్వహిస్తుంది. మేము ప్రార్థన కొరకు స్థానిక హై స్కూల్ గ్రౌండ్లోని ట్రాక్ దగ్గర కూడుకుంటాము. అక్కడ ప్రార్థనా విజ్ఞప్తుల కోసం మేమొక పెట్టెను పెడతాము. అప్పుడు ప్రజలు తమ ప్రార్థనా విన్నపాలను ఒక కార్డు మీద వ్రాసి ఆ పెట్టెలో వేస్తుంటారు. ప్రార్థనా వీరులు వచ్చి ఒక్కొక్కరు ఒక ప్రార్థనా కార్డును తీసుకొని నడుస్తూ ఆ కార్డులో వ్రాసి ఉన్న ప్రార్థన విజ్ఞప్తుల కోసం ప్రార్థన చేస్తారు. కొన్నిసార్లు కొంతమంది ఒక్క కార్డునే తీసుకొని ఆ ట్రాక్లో నడిచినంతసేపు దాని గూర్చే ప్రార్థన చేస్తారు. మరికొందరైతే ఒక్కో రౌండ్ తిరిగేటప్పుడు ఒక్కో కార్డును తీసుకొని దానికోసం ప్రార్థన చేస్తారు. మేము ఈ ప్రార్థనాభ్యాసాన్ని ప్రారంభించినప్పుడు ప్రతివారం ప్రార్థన చేయడానికి వచ్చే ఒక వృద్ధురాలిని చూసి నేను ప్రేరణ పొందాను. నాకు ఆమె వయస్సు వచ్చేసరికి ప్రార్థన విషయంలో నేను కూడా ఆమె వలె ఇతరులకు ఒక నమ్మకమైన మాదిరిగా ఉండాలని ఆశిస్తున్నాను. ఒకసారి ఈ ప్రార్థనా కార్యక్రమం జరిగేటప్పుడు మా మనుమడు, మనుమరాలు ఆ ట్రాక్ ఫీల్డ్ మధ్య ఉన్న స్థలంలో ఆడుకుంటున్నారు. ఇప్పుడు మా మనుమడు వెళ్ళి ఒక కార్డును, ఒక పెన్నును తీసుకోగా వాని అక్క, "అరేయ్ తమ్ముడు, నీవు దాని మీద ఏమి వ్రాస్తావు? నీకు ప్రార్థనా విన్నపం రాయడం చేతకాదు కదా" అంటూ వాణ్ణి కోప్పడింది.
తర్వాత ఆ పెట్టెలో చిన్నపిల్లలు చేతిరాతతో రాసిన కార్డులను చూసినప్పుడు వాటిపై "I love you God, God is good" అని వ్రాసి ఉంది. నా మనుమడు, మనుమరాలు కొన్ని ముఖ్యమైన పాఠాలను నేర్చుకుంటున్నారని నాకు అర్థమైంది. దానిలో మన శరీరానికి మనం చేసే ఎక్సర్సైజ్ వలె మన విశ్వాసానికి మనం చేసే ప్రార్థన ఒక ఎక్సర్సైజ్ లాంటిదన్నది ఒకటి. నేటి ధ్యానం: నా నమ్మకమైన క్రియలు, అనగా నా నమ్మకమైన ప్రవర్తన విశ్వాసములో ఇతరులను ప్రోత్సహించగలదు. ప్రార్థన. తండ్రి అయిన దేవా, మేము చేసే పనులు, మా ప్రవర్తన కొందరిని నీ యొద్దకు నడిపించగలదని గ్రహించడానికి మాకు సహాయం చేయుము. ఆమేన్. ప్రార్థనాంశం: ప్రార్థనా పరిచర్యలు. ఈనాటి ధ్యానంగా తన అనుభవాన్ని మన కోసం వ్రాసి పంపిన వారు జోనీ టాపర్, టెక్సాస్, అమెరికా. Medagadi అనుదిన ధ్యానాలు మీకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేయడం, షేర్ చేయడం మర్చిపోకండి. దేవుడు మిమ్మును దీవించునుగాక. ఆమేన్.